చెప్పు.
వద్దు, నేను చేయను కాదు అంటాం.
నేను ఆడి పెళ్ళం గురించి ఏం చెప్పాను నేను?
నువ్వు అనలే.
అయిపోయింది.
లేకపోతే దాని క్యారెక్టర్ భూమి వచ్చింది.
ఆ,
చూసా, దీని గురించి పెద్ద గొప్ప యోజనాలే పోనీలే అనుకున్నా నేను.
ఆ, ఆ,
కానీ నమ్మలా దాన్ని. అప్పుడు అమ్మవారిని పెట్టినప్పుడు 2-3 సార్లు వచ్చింది.
ఆ, ఆహా,
కానీ మాట తీరేది బాగుండేది.
ఉమ్,
కానీ దీని క్యారెక్టర్ మంచిది కదా అనుకున్నా నేను.
ఉమ్,
నిదానం పోయి ప్రతి సతీ సావిత్రి అన్నాడు బావ, నిప్పుల మీద నడుతుంది, నువ్వు ఎక్కడ నడుస్తావు దాంతో పాటుగా అన్నాడు నన్ను.
ఉమ్, ఆ,
నేను ఎప్పుడు చూసి అవుతున్నా, ఎంత చెత్త పెట్టినా సరే అలా నమ్ముతాడు.
ఆ,
ఆ సాయిబు గారు, సాయిబు
ఆ,
ఆ సాయిబు మన కరోనా వాళ్ళ బతుకు డబ్బులు ఇచ్చి పంపించాడు.
ఆ,
వాళ్ళు 1,50,000 వెళ్ళిపోయారు. ఇంత బిర్యానీ పడిపోయాడు. వాళ్ళు బకరీ పండగ బిర్యానీ పెడతారు, ఆ బిర్యానీకి పడిపోయాడు. ఇంత బిర్యానీ చక్కగా కొంచెం సాంబారి అంత చికెన్ కూర పంపిస్తే వాళ్ళంత ఎంత మంచోళ్ళు వాళ్ళు.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు చాలా మంచివాళ్ళు. భార్య అన్నీ అనుకోని కొద్ది కొద్దిగా వండుకుని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మంచి వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళంటే ప్రేమ ఉండేవాళ్ళు పంపిస్తారు.
ఆ, ఆ,
అందరు పంపిరాళ్ళు అని చెప్పాడు.
ఆ, ఆ.
అందరు ఈయనకిలాగా ఉండాలిగా.
బాగా నమ్మావు.
నమ్మే ఈ రోజులు ఎవరుంటారు బావలేక. బావ నమ్మాడు. బావ రూపాయి 5 రూపాయలు సాయపడుతున్నాడు. వాళ్ళు దేవుడు మీరు ఎంత మంచివాడు నాగరాజు గారు అంటే ఇంత వేసిన పిండి, ఇంత మైదా పిండి వేస్తాం ఫస్ట్ పునుగులు, అది ఉబ్బి మన ఏ ఉబ్బి ఇంత అవుద్ది అలాంటి వాడు.
దేవుడు దేవుడు అంటున్నారు ఇక. ఆ, ఆ,
ఇంత అంత చేశారు భావన నెట్ట ముంచేశారు.
ఆ.
ఆ చేతాడు మనల్ని నమ్మడు, వాళ్ళు నమ్ముతాడు. అది వచ్చిన సావు.
ఇప్పుడు ఇచ్చారా డబ్బులు?
ఎక్కడిచ్చాడు? ఇంట్లో డబ్బులు కూడా ఇచ్చాడు. బీరువాలని తీసుకెళ్ళాడు. ఒక్కోసారి అలా నేను చూసా. అట్ట నమ్మి మోసం పోతున్నాడు. నాకు ఆ నటితో వచ్చావు కదా, మనం ఉండదు ఉన్నట్టు అనేతం.
ఆ, ఆ.
ఈ నటి
ఆ,
అయ్యే దా.
ఏమంది చెప్తున్నాను.